Hello అండి, నమస్తే. Welcome back to our channel Sai Devi natural home. ఈరోజు మనం నేను చేస్తున్నానండి జున్ను చేస్తున్నానండి. అది ఎలా చేయాలో ఎలా చేయాలో ఏంటో అనేది చూపిస్తానండి. అలాగే మనం జున్ను పాలు లేకుండా జున్ను చేస్తున్నామండి. ఎలా చేయాలో చూద్దామండి. రండి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం.
టూ ఫిఫ్టీ గ్రామ్ బెల్లం తీసుకున్నామండి. బెల్లాన్ని బాగా చిన్న ముక్కలుగా చేసుకుంటే తొందర పాలల్లో తొందరగా కరుగుతుంది కదండి, అందుకని చిన్న ముక్కలుగా చేస్తున్నారండి మా వారైతేని. పాలండి ఫుల్ క్రీమ్ మిల్క్ ప్యాకెట్ ఒకటి, చిన్న పాల ప్యాకెట్ ఒకటి తీసుకున్నామండి. ఈ రెండు పాలు వేయడానికి తీసుకున్నామండి. అలాగే మన మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి జున్ను పాలు పౌడర్ ప్యాకెట్ తీసుకున్నామండి. కామధేను పాలు జున్ను పౌడర్ అండి. ఇదేనండి మెయిన్ మనకి జున్ను రెడీ అవడానికి. బెల్లంలోకి ఒక చిన్న పాల ప్యాకెట్ చింపి అందులోకి వేస్తున్నారండి. ఇప్పుడు విస్కర్ తోటి బాగా కలుపుకోవాలండి. బాగా కరిగించాలి బెల్లాన్ని. ఎక్కువ పాలల్లో అనేది ఈ ప్యాకెట్ వేయకూడదండి, ఎందుకంటే ఉండలు కట్టేస్తుంది. అందుకని చిన్న పాల ప్యాకెట్ ఫస్ట్ చింపి జున్ను పౌడర్ అనేది మెల్లగా వేసుకుంటూ బాగా కలుపుకోవాలండి. ఉండలు అనేది కట్టకుండా జాగ్రత్తగా కలుపుకోవాలండి. మాకైతే చూడండి ఎక్కడ కూడా ఉండలు అనేది కట్టలేదు, చాలా బాగా కలిసిపోయింది. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇంకా పెద్ద పాల ప్యాకెట్ కూడా వేసేసుకోవాలండి. చూడండి, అదిగో పెద్ద పాల ప్యాకెట్ కూడా వేసేస్తున్నారు. బాగా కలిపేసుకోవాలండి. ఇప్పుడు కూడా కలిపేసుకున్నాక అన్నీ కలిపేసుకున్నాక సొంటు మిరియాలు వేసుకోవాలండి. యాక్చువల్గా సొంటు లేదు, మిరియాలు ఉంది. మిరియాల పొడి వేసేసి బాగా కలిపేస్తామండి. బాగా కలిపిన తర్వాత ఇంకా మనం వడగట్టుకోవాలండి దీన్ని. ఎందుకంటే బెల్లంలో చిన్న చిన్న పార్టికల్స్ అనేవి ఉండిపోతూ ఉంటాయి కదా, రాళ్ళు ఇసుక లాంటిది. అందుకనేసి మనం వడగట్టుకుంటే మంచిదండి. అందుకని వడగడుతున్నారండి మా వారు. లైక్ చేయమని చెప్తున్నారండి. ఇంకా మళ్ళీ అదే గిన్నె కడుక్కొచ్చి మళ్ళీ అందులోనే పాలు పోసి ఇదే గిన్నెలో నేను జున్ను అనేది పెట్టేస్తానండి.
ఇలాంటి ఒక పెద్ద గిన్నె అయితే తీసేసుకున్నానండి నేను. దీంట్లోకి వాటర్ పోద్దామండి ఇప్పుడు. అదిగోండి, వాటర్ అయితే కొద్దిగా తీసేసుకున్నాను నేను. ఇప్పుడు దీంట్లో మనం ఇందాక జున్ను కలుపుకున్నాం కదండి, అది పాలు అది పెట్టుకుందాం ఇందులో. కింద అయితే నేను ఇంకా అడుగున ఏమీ వేయట్లేదండి, డైరెక్ట్ ఇదే పెట్టేస్తున్నాను. ఇలాగా పెట్టేసి దానిపైన ఇలా మూత వేసేస్తున్నానండి. దీనిపైన కూడా మూత పెట్టేస్తున్నానండి. ఇప్పుడు మనం దీన్ని తీసుకెళ్ళి గ్యాస్ మీద పెడదామండి.
ఇదిగోండి, దీన్ని తీసుకెళ్ళి అయితే మనం గ్యాస్ మీద పెడదామండి. గ్యాస్ మీద అనేది పెట్టేసానండి. మనం ఫిఫ్టీన్ మినిట్స్ అనేది ఆగాలండి. పదిహేను నిమిషాలు ఆగిన తర్వాత చూద్దామండి. చిన్న మంట మీద అనేది పెట్టుకోవాలండి, పెద్ద మంట అయితే పెట్టకూడదు. చిన్న మంట మీద జాగ్రత్తగా ఉడికించుకుందామండి. జున్ను అంటే మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేసేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే Sai Devi natural home ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. జున్ను అంటే మీలో ఎంతమందికి ఇష్టమండి? నాకైతే చాలా ఇష్టం అండి. నాకే కాదండి, మా పిల్లలకు మా హస్బెండ్కి కూడా చాలా ఇష్టం అండి. చాలా బాగుంటుంది కదా జున్ను. మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేసేయండి.
ఒకసారి అయితే మూత తీసి చూద్దామండి ఎలా ఉడుకుతుందో. చూసారా ఎంత కొత్త కొత్తలాగా ఉడుకుతుందో. ఒకసారి నైఫ్తో చెక్ చేద్దామండి. ఇంకొంచెం ఉడకాలండి.
జున్ను అయితే ఉడికిపోద్దండి. ఇప్పుడు నేను గ్యాస్ బంద్ చేసేస్తున్నాను. అలాగే మూత కూడా తీసేస్తున్నానండి. కొద్దిగా కూల్ అయిన తర్వాత దాన్ని బయటికి తీసేస్తానండి. ఇదిగోండి, బయటకు అయితే తెచ్చేసాను. ఇది బాగా చల్లగా అయిన తర్వాత అప్పుడు నేను దీన్ని తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెడతానండి. ఇప్పుడు ఇలా ఇలా కొద్దిగా జల్లీగా ఉంది కదా, లైట్గా కొద్దిగా గట్టి పడుతుందండి. అప్పుడు తినడానికి కూడా చాలా బాగుంటుందండి. సరే అండి.
ఇదిగోండి, జున్ను అయితే చల్లగా అయిపోయింది. దీన్ని తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టేద్దాం. ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నానండి.
జున్ను అయితే రెడీ అయిపోయిందండి. ఉంటానండి. Thank you for watching అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి.